హాయ్, హలో, నమస్తే, welcome to KMR news. నేను ప్రణయ్. ముందుగా telangana అంటేనే అనేక పోరాటాలు, మలి దశ, తొలి దశ అంటూ అనేక దశలలో telangana ఉద్యమాన్ని కొనసాగించి కొన్ని లక్షల మంది, వేల మంది ప్రాణ త్యాగాలు చేశారు. ప్రాణ త్యాగాలు చేసి telangana ను తెచ్చారు. ఒక శ్రీకాంతాచారి ఇట్లా మొదలు పెడితే ఎంతో మంది ఉద్యమకారులు ఉన్నారు telangana కోసం. telangana సాధన కోసం సకల జనుల సమ్మెలు, ఇలా అనేక కార్యక్రమాలు చేశారు. telangana అంటేనే ఒక చరిత్ర, telangana అంటేనే ఉద్యమాలకు పెట్టిన పేరు, ఉద్యమాల పురిటిగడ్డ telangana బిడ్డ అంటారు. ఎక్కడన్నా ఏ దేశం అన్నా పోయినా, లేకపోతే ఏ ప్రాంతం అన్నా పోయినా, మీరు ఏ ప్రాంతము ఏ ఊరు అంటే మా telangana అంటే, అరే telangana అంటే ఉద్యమాల గడ్డ, పోరాటాల గడ్డ. అట్లాంటి చరిత్ర కలిగినటువంటి telangana ను ఇప్పుడు ఏర్పడ్డ telangana రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ చరిత్రను రాబోయే తరానికి కనిపించకుండా చేసే పెద్ద కుట్ర చేస్తా ఉంది. ఆ కుట్రనే ఈరోజు మీ ముందుకు బయటికి తీసుకురాబోతున్నాం. ఏంది ఆ కుట్ర అంటే, telangana ఉద్యమాల్లో కేసీఆర్ అనేటువంటి వ్యక్తి కంప్లీట్గా కూడా క్రియాశీలక పాత్ర వహించిండు. కేసీఆర్ అనేటువంటి వ్యక్తి telangana ఉద్యమాల్లో ప్రాణ త్యాగానికి కూడా వెనకాడకుండా కేసీఆర్ అనేటువంటి వ్యక్తి దాదాపు నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష చేసి ఇక కొన ఊపిరి మీద ఉన్నాడు అన్నప్పుడు telangana ఇచ్చిర్రు. ఇదే telangana కోసం telangana లో ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసిర్రు. కిరోసిన్లు పోసుకున్నారు, లాఠీ దెబ్బలు తిన్నారు, బుల్లెట్లకు సావులు, బుల్లెట్ దెబ్బలకు చచ్చిపోయిన మంది కూడా చాలా మంది ఉన్నారు. ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసిన telangana లో telangana కు ఒక గొప్ప గణనీయమైన చరిత్ర ఉన్నది. ఈ చరిత్రను నాటి తరానికి, రేపటి తరానికి, రాబోయే తరానికి చెప్పే విధంగా అలనాడు నాటి బీఆర్ఎస్ పార్టీ అధినేతగా ఉన్నాడు ముఖ్యమంత్రి కేసీఆర్, ప్రస్తుత ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నాడు. పాఠ్య పుస్తకాలలో ఏదైతే 10వ తరగతి విద్యార్థులకు సంబంధించినటువంటి పాఠ్య పుస్తకాలలో telangana ఉద్యమానికి సంబంధించినటువంటి ఉద్యమాన్ని అంతా కూడా పాఠ్య పుస్తకాలలో పెట్టిర్రు. మనం ఒకసారి హిస్టరీ బుక్స్లలో చూస్తే వరల్డ్ వార్ గురించి కావచ్చు, ఇండియన్ వార్ గురించి కావచ్చు, లేదనుకుంటే మనకు ఇతరత్ర ప్రాంతాలకు సంబంధించిన వార్ల గురించి అంతా హిస్టరీలో చెప్తా ఉంటారు. అట్లాంటి హిస్టరీని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే విద్యాశాఖ మంత్రి అయినటువంటి ముఖ్యమంత్రి ఏదైతే ఈ పాఠ్య పుస్తకాలలో ఉన్నటువంటి telangana చరిత్రను తీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నాన్ని ఒక్కసారి telangana ప్రజలంతా గుర్తుపెట్టుకోవాలి. గతంలో మనం చూసుకుంటే telangana ఉద్యమ చరిత్రను 10వ తరగతి పుస్తకాలలో నుంచి తొలగించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఇప్పటికే telangana కు అప్పుడు వ్యతిరేకంగానే ఉన్నాడు, ఇప్పుడు వ్యతిరేకంగానే ఉన్నాడు. telangana ఉద్యమ చరిత్రను కనుమరుగు చేసే కుట్ర చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. 60 ఏళ్ల telangana రాష్ట్రానికి అన్యాయం చేసే పద్ధతి కొనసాగుతా ఉన్నది. నాటి గతంలో అనేక మంది మనల్ని telangana వాళ్ళంటే అనుచిత వ్యాఖ్యలు చేయడం, చిన్న చూపు చూడడం చూసిర్రు. అట్లాంటిది ఈరోజు telangana సాధించుకున్న తర్వాత తెలంగాణలో పెట్టుబడి పెట్టేందుకు ప్రపంచ దేశాల నుంచి వచ్చి పెట్టుబడులు పెడతా ఉన్నారు. అంత గొప్ప చరిత్ర ఉన్నది తెలంగాణకు. అట్లాంటి తెలంగాణలో ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలలో తెలంగాణ చరిత్రను తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నిరుద్యోగులు, ఉద్యోగులు, యువతి యువకులు, దాంతోపాటుగా తెలంగాణ ప్రజానీకం అంతా కలిసి పోరాడి అనేక పోరాటాల తర్వాత తెలంగాణను సాధించుకున్నాం. సకల జనుల సమ్మెతో కంప్లీట్గా కూడా అందరూ ఏకమై తెలంగాణను సాధించారు. అట్లాంటి సాధించిన తెలంగాణను ఈరోజు సిలబస్ నుంచి విద్యాశాఖ కంప్లీట్గా తొలగించడం ఇది సరైన పద్ధతి కాదంటూ కూడా ఎంతోమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. అలనాడు కేసీఆర్ ఈ పాఠ్య పుస్తకాల్లో ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వంలో ఈ యొక్క హిస్టరీ అంటే చరిత్ర అనేది ఉండాలి అని చెప్పేసి పెట్టిండు. అట్లాంటి చరిత్రను తొలగించే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. రాష్ట్ర సాధనకు వ్యతిరేకంగా పోరాడిన రేవంత్ రెడ్డి అప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని, రాష్ట్ర సాధనను, పోరాటాన్ని గౌరవించలేదు, విమర్శించడంతో పాటుగా తెలంగాణ వాదుల్ని ఎంతో మందికి రైఫిల్ ఎత్తిపెట్టిండని చెప్పేసి రైఫిల్ రాజా అని కూడా తెలంగాణ ముఖ్యమంత్రిని పిలిచిన రోజులు ఉన్నాయి. అట్లాంటి చరిత్రకు సంబంధించినటువంటి అంశంలో ఈరోజు ఈ యొక్క విషయాలకు సంబంధించినటువంటి ఏదైతే ఈ యొక్క తెలంగాణ ఉద్యమ చరిత్రను తొలగించిన దాన్ని చూస్తే చాలా అంటే చాలా బాధాకరంగా ఉన్నది. ఎందుకంటే రేపు రాబోయేటువంటి తరం, ఇప్పుడు నేను ఉద్యమాల్లో ఉన్న చూసిన, నా తర్వాత కొందరు చూసిర్రు, రాబోయేటువంటి రోజులలో ఇంకా కొందరికి తెలుస్తుంది. ఎందుకంటే మనం ఉన్న జనరేషన్ వరకు మనం చెప్తాం తెలంగాణ అనేక పోరాటాలతో వచ్చింది, ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసిర్రు, ఓ కాకతీయ యూనివర్సిటీ, ఓ ఉస్మానియా యూనివర్సిటీ, ఇట్లాంటి యూనివర్సిటీలలో పోరాటాలు చేసిర్రు, విద్యార్థులు రోడ్లపైకి ఎక్కిర్రు, ఆర్టీసీ ఉద్యోగులు బస్సులు పక్కన పెట్టి నెలల నెలలు రోడ్లపైన కూర్చున్నారు, సకల జనుల సమ్మెలు చేసిర్రు, ధూమ్ధాములు చేసిర్రు, ఇట్లా అనేక కార్యక్రమాలు చేస్తే తెలంగాణ వచ్చింది. రోడ్లపైన కూర్చొని వంట వార్పు ఇట్లాంటి ఎన్నో చేసినాం. ఇట్లాంటి అన్నీ చేస్తేనే తెలంగాణ వచ్చింది. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తేనే తెలంగాణ వచ్చింది. తెలంగాణ కోసం ఎంతోమంది పోరాటాలు చేసిర్రు, ప్రాణ త్యాగాలు చేసిర్రు, అమరులయ్యిర్రు. అమరుల కోసం ప్రత్యేకంగా అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటున్న గణనీయ చరిత్ర తెలంగాణ చరిత్ర. అట్లాంటి తెలంగాణ చరిత్రను ఈరోజు కనుమరుగు చేసే ప్రయత్నం ఈ యొక్క ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇది నిజంగా కూడా రాబోయే రోజుల్లో మరొక తెలంగాణ ఉద్యమానికి దారితీసే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇప్పటికే తెలంగాణ తల్లి విగ్రహ మార్పుకు సంబంధించిన దాంట్లో పెద్ద చర్చ జరిగింది. ఈరోజు మళ్ళా విద్యకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి తెలంగాణ చరిత్రను తొలగించే ప్రయత్నం చేస్తే ఈరోజు ప్రజలు ఊరుకునే పరిస్థితులు లేరు. ఎందుకు అనంటే విద్యార్థులకు ఈ యొక్క తరం గురించి, ఈ యొక్క ఉద్యమ నేల గురించి తెలియాలి, ఈ ఉద్యమంలో ఏం జరిగింది అని తెలియాలి. ఒక చాకల ఐలమ్మ గురించి ఎవరికన్నా తెలుసా? తెలియదు. ఇట్లా ఎంతో మంది గురించి మనం మర్చిపోయినాం, మనకు తెలియదు. ఇట్లాంటి వాటికి సంబంధించింది తెలుసుకోవాలి అంటే చరిత్రలో, చరిత్ర పుస్తకాలలో ఈ యొక్క తెలంగాణ ఉద్యమ చరిత్ర అనేది ఉండాలి. తెలంగాణ ఉద్యమ చరిత్రను చేంజ్ చేయడం ఇది సరైంది కాదంటూ కూడా నెటిజన్స్ మండిపడుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. సో మరి మీరేమనుకుంటా ఉన్నారో ఒక్కసారి కామెంట్ చేయండి.